అన్న కొంచెం సైడ్కి వచ్చావా? కొంచెం సైడ్కి వచ్చే, సైడ్కి వచ్చే అన్న.
బోనాలు ఇడిచిపెట్టండి, బోనాలు ఫస్ట్ వెళ్ళండి బాబు. ఆ బోనాలు ముందు వెళ్ళండి, బోనాలు పక్కన జరగండి. బోనాలు ఇడిచిపెట్టానా అక్కడ రొమ్మ కుమ్మర్ బోనాలు ఇడిచిపెట్టాను అక్కడ. నమస్తే అన్న. దా.
గోల్కొండ అమ్మవారి ఆలయం వరకు ఊరేగింపు చేసి బోనాన్ని సమర్పించుకొని హైదరాబాద్ లస్కర్ బోనాల పేట తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రతి బస్తీలో ఆషాఢం శ్రావణం రెండు మాసాల పాటు ప్రతి ఇంట్లో బోనం అమ్మవారికి సమర్పించుకొని తల్లికి పూజ నిర్వహించి మా పిల్లలు మా కుటుంబం చల్లగా ఉండాలి, మా రాష్ట్రం చల్లగా ఉండాలి, పాడి పంటలతో ఏ కష్టం లేకుండా జీవించే భాగ్యం కలగాలని చెప్పి అనాదిగా ఈ బోనం నిర్వహిస్తారు. ఈ బోనాల పండుగ సందర్భంగా యావత్ ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రశాంతంగా మనుషులందరూ కూడా కలిసిమెలిసి జీవించే భాగ్యంతో ఈ ఉత్సవాల నిర్వహణకు అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ గోల్కొండ బోనాల ఉత్సవ కమిటీ మా కుమార సోదరులు అందరూ కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.